హలో అండి, బాగున్నారా? ఇది విజయవాడలో ఈనాడు దగ్గర సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టారండి, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ అని. వుడెన్తో చేసినవి కూడా చాలా ఉన్నాయి. ఇంకా చెవి రింగులు కానీ, హెయిర్కి పెట్టిన క్లిప్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, ఇట్లాగా అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. రీజనబుల్గా ఉన్నాయి అన్నమాట అన్నీ కూడా. నాకు నచ్చినాయి అండి చాలా. మీకు చూపించాలనిపించింది, అందుకే చూపించాను. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈ హెయిర్ బ్యాండ్స్ చూసారు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలుకి. రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ కూడా, పర్వాలేదండి, కొంచెం కొంచెం తీసుకోగలుగుతా. ఇంకా బెలూన్స్ చూసారా అసలుకి ఎంత బాగున్నాయి అసలుకి. పిల్లలు ఆడుకునే బెలూన్స్ చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట అసలుకి. అవన్నీ కూడా స్పైడర్ మ్యాన్ బొమ్మలు. ఇంకా చైర్ కూడా ఉంది. ఈ చైర్ చాలా బాగా నచ్చింది నాకు. ఈ బాల్స్ కానీ, తర్వాత ఈ స్పైడర్ మ్యాన్ బొమ్మలు కానీ, ఏరోప్లైన్స్ కానీ, హెలికాప్టర్స్ కానీ అవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. రీజనబుల్గానే ఉన్నాయి అన్నమాట ప్రైజెస్. తర్వాత ఈ ఆడుకునే టాయ్స్ కానీ, తర్వాత ఇది బాత్ టబ్ అనుకుంటా, అది కూడా బాగుందన్నమాట. ఈ బుడగలు వచ్చేవి దీన్ని ఏమంటారు నాకు ఐడియా లేదు. తర్వాత ఇవన్నీ చాలా రకరకాలుగా ఉన్నాయి అన్నమాట. పిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. బెలూన్స్ చూసారా, బుడగలు చూసారా అట్లాగా ఉంది. తర్వాత జైంట్ వీల్స్ కానీ, జైంట్ వీల్ నేను ఎక్కించలేదు, పిల్లలు పడిపోతారేమో అని చెప్పేసి. అట్లా అన్నీ బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. Thank you అండి.